హాయ్, హలో, నమస్తే, welcome to Kushi Kaburlu. అందరికీ ముందుగా Sri Rama Navami శుభాకాంక్షలు. హోప్ మీరు కూడా ఈ పండుగని బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. నేనైతే నా దగ్గర ఉన్న రామ్ పరివార్ విగ్రహాలకి పూజ చేసుకున్నానండి, పువ్వులతో అలంకరించుకొని. ఇంకా నైవేద్యం అయితే మన రాముల వారికి ఇష్టమైన ఎంతో ఎంతో ఇష్టమైన వడపప్పు, పానకం, మజ్జిగని సమర్పించేశాను. ఇకపోతే మా బుల్లి పూజారి కూడా ఈరోజు Sri Rama Navami సందర్భంగా చక్కగా రెడీ అయ్యి పూజలో ఇన్వాల్వ్ అయిపోయింది. తను కూడా పూజకు కావాల్సిన వాటిలో కొంచెం నాకు హెల్ప్ కూడా చేసింది. ఇకపోతే చూడండి ఎంత చక్కగా దేవుడికి ప్రార్థన చేసుకుంటుందో. దాంతోపాటు మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టింది అనుకోండి, పూజ సరిగ్గా మధ్య మధ్యలో అల్లరి చేస్తూ. ఇకపోతే తన అవుట్ఫిట్ అయితే తనకు బాగా నచ్చింది, తన డ్రెస్. సో అది అందరికీ చూపిస్తూ అలా డాన్స్ చేస్తూ తిరుగుతూ ఉంది. బట్ ఖుషి ప్రాబ్లం ఏమంటే ఫస్ట్ డ్రెస్ వేసుకోమంటే అల్లరి చేస్తుంది, తర్వాత వేసుకున్న తర్వాత హ్యాపీగా దాంతో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక మనకు పండగ అనగానే గుర్తొచ్చేది టెంపుల్. సో మేము కూడా టెంపుల్కి వెళ్ళాము, ఆంజనేయ స్వామి టెంపుల్కి. అక్కడ యాజ్ యూజువల్గా రాముడికి కళ్యాణం జరిగి రామ సీతకి కళ్యాణం జరిపించారు. అలాగే హనుమాన్ దర్శనం కూడా మేము చేసుకున్నాము ఈరోజు. సో హోప్ చిత్తూరులో ఉన్న వాళ్ళకి ఈ టెంపుల్ గురించి బాగా తెలుసు. అండ్ ఫైనల్లీ మేము ఇలా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఖుషి లోపలికి రా అంటే ఇంటికి లోపల రాదంట, తను బయటే ఉండాలంట. ఎండలు ఎలా మాడి వాయించేస్తున్నాయో మనకు బాగా తెలుసు కదండి. సో ఆమెను అలా అలా బ్రతిమలాడుకుని అయితే ఇన్ ఇంటి లోపలికి అయితే వచ్చేసింది. ఇక ఈవినింగ్ అయితే మా ఇంటి దగ్గర దగ్గర ఉన్న వినాయకుడి గుడి టెంపుల్లో అయితే సీతారామ కళ్యాణం అనేది జరిపించారండి. మేము కొంచెం లేటుగా వెళ్ళాము ఖుషి నిద్రపోవడం వల్ల. ఫైనల్లీ దేవుడికి వేసిన తలంబ్రాలను కూడా మాకు కూడా కొన్ని ఇచ్చారు, హ్యాపీగా ఫీల్ అయ్యాము. అలా ఈ రోజంతా రామజపంతో గడిపేశాము. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.